హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈవినింగ్ స్నాక్స్ కింద తినొచ్చండి. Chicken kebab, chilli garlic chicken kebab రెస్టారెంట్లో అమ్ముతారు కదండి, అది ఇంట్లో నేను ట్రై చేశాను, బాగానే వచ్చిందండి. స్టార్ట్ చేద్దామా మరి? దానికి కావాల్సిన పదార్థాలు చికెన్ అండి, నువ్వులు, జీడిపప్పు, సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం అల్లం, కొత్తిమీర, కొంచెం మసాలా కలుపుకోవాలండి, కొంచెం కారం అండి. చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి ఒక స్పూన్ కారం, స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం శనగపిండి, ఒక అర స్పూన్ మిరియాల పొడి, కొంచెం పెరుగండి, అరచక్క నిమ్మకాయ పిండుకోవాలి. మొత్తం అన్నీ బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఒకవేళ నిమ్మకాయ లేకపోతే వెనిగర్ వేసుకోవచ్చండి, మన ఇష్టం. మనం చేసుకున్న పీసులు బట్టి ఈ మసాలా చేసుకోవాలి. ముక్కలు ఇలా కట్ చేయించుకోవాలండి. ఇలా ఇలా పట్టించడానికి పక్కన పెట్టుకోవాలి. చికెను ఆల్రెడీ కడిగేసుకునండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను ఒక గంట. ఇప్పుడు ఇవన్నీ ఇలా పక్కన పెట్టుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకునండి, ఇందులో కొంచెం జీడిపప్పు, అల్లం ముక్కలు, కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పడతానండి. ఇలా కచ్చా పచ్చా పట్టుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల కమ్మదనం వస్తుందండి. ఇందులోనే కొత్తిమీర ఆడుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. ఉల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి, ఈ వెల్లుల్లిపాయలు, నువ్వులు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మిరియాల పొడి వేసాం, కారం వేసామండి, పచ్చిమిర్చి. ఇందులో కొంచెం బటర్ వేసుకోవాలి. ఇంక ఇందులో ఉప్పు అక్కర్లేదండి, ఎందుకంటే మనం ఇందులో వేసాం కదా. ఇలా కలుపుకోవాలి, బటర్ వేసుకోవాలి. అదే మన ఇంట్లో చేసుకుంటానండి, మొత్తం అందరం తినొచ్చు, తృప్తిగా తినొచ్చండి. అదే రెస్టారెంట్లో కొనుక్కున్నాం అనుకోండి బోల్ రేటు. ఇప్పుడు ఈ పీస్ తీసుకోవాలండి మనం, చీజ్ స్లైస్ ఇది పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా చుట్టుకోవాలండి రోల్ కింద, విడిపోకుండా. లోపల చీజ్ మెల్ట్ అయి జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇలా గుచ్చుకోవాలండి. స్టవ్ మీద అట్ల పెనం పెట్టుకుని, గ్రిల్ పైన ఉంటే గ్రిల్ పైన పెట్టుకోవచ్చండి, ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. ఇలా టర్న్ చేసుకుందామండి.
సిమ్లోనే కాల్చుకోవాలి ఇలా. మళ్ళీ మూత పెట్టుకుందామండి. చూద్దామండి, అయిపోయింది. ఇది పోపుతో గుచ్చొద్దామండి. ఇదిగోండి దిగింది కదా, ఇంకా ఉడికిపోయినట్టే. పైనుంచి కొంచెం కొత్తిమీర, చీజ్ స్లైస్ వేసానండి, పెట్టానండి. మెల్ట్ అవుతే బాగుంటుంది. Ready chilli garlic chicken kabab. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడగానే ఒక లైక్ చేయండి.